Welcome back to my channel. ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి టమాటా కొత్తిమీర చట్నీ. ఈ టమాటా కొత్తిమీర చట్నీ దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నంలోకి వేటిలో తిన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టమాటో కొత్తిమీర చట్నీని చాలా టేస్టీగా కనీసం నాలుగైదు రోజుల పాటు నిలవ ఉండేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ చట్నీ తయారు చేసుకోవడానికి ఇలా చిన్న చిన్నవి ఒక నాలుగు కొత్తిమీర కట్టలు తీసుకున్నాను. ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు టమాటాలు తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక టూ స్పూన్స్ పల్లీలు తీసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఈ పల్లీలను వేయించుకునేటప్పుడు మంటను సిమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ పల్లీలను వేయించుకోవాలి. ఇలా వేయించుకోవటం వల్ల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఒక స్పూన్ నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. ఈ నువ్వులను కొంచెం చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనకి పల్లీలు నువ్వులు బాగా వేగిపోయాయి. వీటిని తీసి కొంచెం ఆరనివ్వాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ జీలకర్ర కొంచెం చిటపటలాడేటప్పుడు మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిరపకాయలను వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఫ్రై అయిపోయాయి చూడండి. ఇందులో ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని ఒక నాలుగైదు నిమిషాల పాటు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ముక్క కొంచెం మెత్తబడేంత వరకు మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఒక రెండు మూడు నిమిషాల్లో టమాటాలు మెత్తగా మగ్గిపోతాయి. చూడండి, టమాటాలు ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తీసుకున్న కొత్తిమీరని శుభ్రంగా కడిగి కట్ చేసుకొని కొత్తిమీరను ఇందులో యాడ్ చేసుకోవాలి. మనం రెండు కప్పులు కొత్తిమీర తీసుకున్నాము. ఈ కొత్తిమీరను కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
కొత్తిమీర త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఉంటే మనకి ఈ కొత్తిమీర ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు రెమ్మలు కరివేపాకును వేసుకోవాలి. విడిగా కరివేపాకు పిల్లలు ఇష్టంగా తినరు కాబట్టి ఇలా chutneys లో వేయటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా కరివేపాకు కొంచెం మగ్గిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఒక నిమిషం పాటు మగ్గనిచ్చామంటే చింతపండు మెత్తబడిపోతుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న పల్లీలు, నువ్వులు వేసుకోవాలి. వీటిని ఇలా కచ్చిపచ్చాగా మిక్సీ పట్టుకొని ఇందులో ఒక నాలుగైదు రెమ్మలు చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న టమాటో, కొత్తిమీర, పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కు సరిపడా సాల్ట్ని వేసుకొని వీటిని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా పట్టుకుంటే టేస్ట్ అంత బాగుండదండి. అందుకని ఇలా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు కోసం స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడేటప్పుడు ఇందులో రెండు ఎండుమిరపకాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మలు కరివేపాకును వేసుకొని ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న పచ్చడిని ఇందులో యాడ్ చేసుకోవాలి. తాలింపు వేసుకున్న తర్వాత ఈ పచ్చడిని ఒక రెండు మూడు నిమిషాల పాటు మంటను సిమ్లో పెట్టుకొని ఇలా నూనెలో మగ్గనిచ్చామంటే మనకి పచ్చడి అనేది ఒక నాలుగైదు రోజుల పాటు నిలవ ఉంటుంది. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే టమాటో కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ చట్నీ ఎలా ఉందో ఓ చిన్న కామెంట్ చేయండి. Thank you for watching.